శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము నిత్యము కూడా దేవాలయములందు పూజలు అలంకరణ చేస్తూ ఉంటాం. అదేవిధంగా మనము చేయవలసిందల్లా దైవాన్ని ఏ విధంగా స్మరించాం అనేది ముఖ్యం. దైవానికి నిత్యము కూడా లలితాపారాయణం కానీ, శివపారాయణం కానీ, విష్ణుపారాయణం కానీ, ఇలా ఏదో ఒక పారాయణం అనేది నిత్యము కూడా మనం చేస్తే మన యొక్క దోషములు పోయి మనం సుఖశాంతులు అనిపిస్తాం. ఎందుకంటే దైవాన్ని స్మరించడం అనేది మామూలుగా ఒకటి రెండు సార్లు చెప్పుకుని లోపల వేరే ఆలోచనలోకి వెళ్ళిపోతాం. అలా కాకుండా ఈ పారాయణం అనేది మొదలుపెట్టాక చివరిదాకా దాని మీదే దృష్టి ఉంటుంది. అలా పారాయణం ఎవరైతే చేస్తారో వాళ్ళకి దైవం యొక్క అనుగ్రహం ఉంటుంది. అప్పుడు మనం అభివృద్ధి చెందుతాం. హరి ఓం తత్సత్, బ్రహ్మార్పణమస్తు.